Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేసిందండి. సాయంకాలం నుంచి. తెల్లారైతే కుదరలేదండి. తెల్లారైతే ఏమైనా చేసుకోలేదు. శుక్రవారం ఈరోజు అయితే, కానీ నేను ఏమీ చేసుకోలే. తెల్లారితో అయితే కొంచెం కుదరలేదు. అందుకే ఇప్పుడు ఈవినింగ్ ఇంకా అయితే కంప్లీట్గా అంతా చేసుకుందాం అనేసి ఇప్పుడైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు వచ్చేసి కార్తీక పౌర్ణమి కూడా అండి. కార్తీక పౌర్ణమి బ్లాగు. నేను గుడికి అయితే వెళ్ళాలి. గుడిలో అయితే టెంపుల్లో నల్లికాయ దీపము అవంతా పెట్టుకొని వస్తామనేసి అనుకుంటున్నాను. అదన్నీ చేసుకొని ఇంట్లో కూడా అంతే అంతా కంప్లీట్గా క్లీన్ చేసుకొని ఇంట్లోనే పూజ చేసుకొని ఆ తర్వాత అయితే గుడికి అయితే వెళ్తానండి. ఇప్పుడు వచ్చేసి కంప్లీట్గా క్లీనింగ్ అయితే చేసుకొని మళ్ళీ పూజ చేసుకొని గుడికి అయితే పోతాను. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. బయట కూడా ఇంకా కడిగినలేదండి. బయట కూడా కొంచెం కడగలేదు, తెల్లారితో కడిగినాను. అయితే వాన వచ్చేసి మన్నంతా కొట్టుకొచ్చినట్లుంది. అందుకే ఇప్పుడు బయట అంతా కడుక్కొని గడపకంతా పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గులు వేసుకొని ఆ తర్వాత ఇంట్లో క్లీన్ చేసుకొని పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. గుడికి వెళ్ళేది, నెల్లికాయ దీపాలు పెట్టుకుని ప్రతి ఒక్కటి ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్లీజ్. మీకు ఇష్టమైతే లైక్ అయితే అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఓకే, బయట అంతాను కడుక్కుంటాను. సాయంకాలం టైంలోనూ దీపాలు పెట్టుకోవచ్చని బయట అంతాను కడుక్కుంటాను. ఆ తర్వాత ఇండ్లంతా క్లీన్ చేసేసి చెత్తన్ని ఊడ్చుకొని ఇల్లు కూడా తుడుచుకుంటాను. తెల్లారి ఏం చేసుకునే కాలేదు, తెల్లారైతే టైం అయిపోయిందని ఏం చేయలేదు. ఒకేసారి ఈవినింగ్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా దీపాలన్నీ పెట్టుకునే సరిపోతుందని సాయంకాలం ఇంకానే అంతా క్లీన్ చేసుకుంటాను. మొత్తం చెత్తలు గిట్లన్నీ ఊడ్చేసి ఇల్లంతా తుడుచుకొని అంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. కంప్లీట్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి పూజ చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇలా దీపాలు కూడా పెట్టుకునేసాను బయట ఇంట్లో అంతాను. కంప్లీట్గా పూజ అయిపోయింది. పుణ్యం కదండి, ధూపం అంతా వేసుకోవాలి. ఇంట్లో కంప్లీట్గా అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ చేసుకొని పూజ కూడా అంతా చేసుకునేసాను. కంప్లీట్గా పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు గుడికి పోయేదానికి అన్ని పూజ సామాన్లు అంతా రెడీ చేసుకుంటాను. నల్లికాయ దీపం అయితే అంటిస్తామనేసి దీపం అయితే రెడీ చేసుకుందామని రెడీ చేస్తాను. నల్లికాయ దీపము ఎలా రెడీ చేయాలనేసి కూడా చూపిస్తానండి, చూడండి.
మేము ఇప్పుడు దేవస్థానానికి వెళ్తాను. Please like, share, subscribe.
ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని దీన్ని కొంచెం పసుపు వేసేసి ఈ నెల్లికాయలు అయితే దీంట్లో పసుపు ఇట్లా నేను పసుపులు వేసేసి నేనైతే వాసుకొని పెట్టుకోవాలండి. ఏడాడ ఇంట్లో ఉండే ఉంటాయి కదండి, దేవుని కంటించేవైతే శుద్ధంగా చేసుకోవాలి మేము. ఇప్పుడు వచ్చేసి నెల్లికాయల్ని మనం ఎప్పుడైనా తీసుకుంటే కూడా దగ్గర నెల్లికాయల్ని మనం ఎప్పుడైతే తీసుకుంటే కూడా చూసి తీసుకోవాలండి. ఇట్లా ప్లేట్లో పెడితే ఇట్లా తీసుకోవాలి, అట్లా ఇట్లా చూసి తీసుకోవాలి మనము. అప్పుడే దీపారాధన చేసేకైతే బాగా ఈజీగా ఉంటుంది. గుడిలో అయితే టైం ఉండాలి, రష్ ఉంటుంది. మనకి దీపారాధన దీపాలు రెడీ చేసుకునేంత టైం అయితే సిక్కేలే. అందుకే ఇంట్లోనే దీపాలు రెడీ చేసుకొని పోతా. అక్కడ పోయి వెలిగించి పూజ చేసుకునేది మాత్రమే పెట్టుకుంటాను.
ఇప్పుడు దీన్ని అయితే నెల్లికాయని ఎలా చేసేదని చూద్దామండి. మనకి ఎక్కువసేపు మలగాలంటే కొంచెం పెద్దగానే రెడీ చేసుకోవాలా. ఇలా అయితే అన్ని రౌండ్గా తీసుకునేసి దీని లోపల ఉండేదంతా హోల్ చేసుకొని ఇట్లా తీసుకునేయండి. అప్పుడు మనకి ఒత్తి పెడితే దీంట్లో అట్లనే ఉండాలి. గుడిలో అయితే ఇట్లా తీసుకొని వీడియో చేసి మీకు చూపించే టైం ఉంటుందో లేదో అని ఇక్కడే తీసుకొని చూపిస్తానండి. ఎట్లా పెట్టేది అన్నీ చూపిస్తాను. ఇలా అన్నీ తీసుకొని ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే దీపం పెట్టేదానికి ఒత్తికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే అన్ని రెడీ చేసుకోవాలి అన్ని దీపాలు. ఇదైతే నల్లికైన అన్ని ఈ విధంగా రెడీ చేసుకుంటాను. కార్తీక మాసంలో చాలా విశేషమైన నెల అండి. ఈ నెల వచ్చేసి కార్తీక మాసము. చాలా అంటే చాలా విశేషాలు ఉంటాయి కార్తీక మాసంలో. మనము కార్తీక మాసం నెలంతా పూజలు ఏమేమి చేసుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసంలో వచ్చేసి ఒక దినమన్నా ఒకే ఒక రోజైనా కూడా నల్లికాయ దీపం అయితే దేవునికి పెడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి కార్తీక మాసంలో. మనం ఇంట్లో కూడాను తులసి చెట్టు దగ్గర కూడా నల్లికాయ దీపం పెట్టుకోవచ్చు. గుడిలో శివునికి ఆరాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. 360 దీపాలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఈ నల్లికాయ దీపం అయితే ఎస్పెషల్లీ పెట్టుకోవాలా, చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటానండి. ఇదైతే పసుపు కుంకుమ అంతా పెట్టుకొని రెడీ చేసుకోవాలి నల్లికాయకి. ఇదైతే అంత పసుపు కుంకుమ అన్నిటికీ పెట్టుకొని రెడీ చేసుకునేదాము. ఓకే ఓకే, ఇట్లా అన్నిటికీ పెట్టుకొని ఇదైతే రెడీ చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ నెయ్యి దీపాలు ఉంటాయి కదా, నెయ్యి ఒత్తులు, అవైతే ఎత్తుకొని పోయి అక్కడైతే దీన్ని పెట్టుకొని వెలిగించుకోవాలి. కావాలంటే మీకు పెట్టి చూపిస్తా, వెలిగించను. తెలియని వాళ్ళకి పెట్టి చూపిస్తా ఈ విధంగా పెట్టుకోవాలి. అక్కడ ఏమైనా రష్గా ఉంటే నేను వీడియోలు తీసుకోకపోతే మీకు ఎక్కడ తెలిపిస్తామనేసి పెట్టి కావాలంటే చూపిస్తాను. నెయ్యి ఒత్తి ఉంటుంది కదండి, నెయ్యి ఒత్తిని తీసుకొని ఇలా వెడల్పుగా తీసుకోవాలి. అప్పుడే పడిపోకుండా అదైతే ఉంటుంది, అట్లే నిలుచుకుంటుంది. ఇలా అంతా వెడల్పుగా తీసుకొని ఈ విధంగా పెట్టుకొని అన్నిటికీ వెలిగించుకొని హారతి అయితే ఇవ్వాలండి. ఈ విధంగా అన్నిటికీ పెట్టుకోవాలి నెయ్యొత్తులు. ఇదే నెల్లికాయ దీపము. దీన్ని అయితే ఇప్పుడు గుడికి అయితే ఎత్తుకొని పోయి పూజ అయితే చేసుకొని వస్తామండి. ఈ విధంగా అయితే అక్కడ కుదిరితే వీలు పడితే గుడికి అయితే వచ్చాను. గుడికి వచ్చేసి ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక అరిటాకు పూజ సామాన్లు అన్నీ తీసుకొని వచ్చామండి. వచ్చే దారిలోనే అరటాకు, అరటి జొన్న, అదే అంటికాయ ఆకు వస్తుంది కదా, ఆ ఆకు అయితే తీసుకొని వచ్చినాను. పూజ సామాన్లు, కడ్డీ, కర్పూరము, పూలు, ఆకు, ఒక అంటిపండు అన్ని ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చినాను. ఇప్పుడు గుడిలో వచ్చేసి <clears throat> full rush అంటే రష్, జనాలు ఉండరండి, విపరీతం జనాలు ఉండ్రి. ఆ ఆకు తీసుకొని వచ్చింది కదా అంటాకు, దాంట్లో అయితే ఇంకా బియ్యం ఎత్తుకొని పోయింటిమి. ఆ బియ్యం వేసేసి నేను ఎత్తుకొని పోయిండే నెల్లికాయల్ని అలంకారం చేసి పెట్టుకోండి. అవన్నీ వేసుకుని నెయ్యొత్తులన్నీ పెట్టుకొని ఆ తర్వాత దానికి పూలు, పసుపు, కుంకుమ అంతా పెట్టి కడ్డీ తిప్పేసి ఆ తర్వాత దీపం అయితే వెలిగించుకోవాలండి. అంతా చూడండి పెట్టిండ్రి, 350 ఒత్తులు ఎంతనో పెట్టిండ్రండి, 350. ఇవన్నీ దీపాలన్నీ వెలిగించి అంతా పూజ చేస్తూ ఉండ్రి. విపరీతం రష్ అంటే రష్, చాలా రష్ ఉండ్రండి జనాలు మాత్రం, కాలు పెట్టే కూడా జాగా లేదు. ఇంకా నేను అట్లా ఎత్తుకొని పోయింటే రెడీ చేసుకునే మాత్రం అయితే నేను లోపస్తా రావాల్సిందే. ఇట్లా ఇంట్లోనే అన్నీ రెడీ చేసుకొని పోయింది చాలా మంచిదయ్యా. అయితే కింద బయటనే అంత జాగా ఇచ్చిండ్రి, అక్కడే దీపాలు వెలిగించే వాళ్ళన్నీ ఆడే పూజ చేసి పెట్టాలని. అన్నీ వెలిగించుకొని శివయ్యకి అయితే ఆరతి చేసి లింగం ఉంది బయట, ఆడైతే ఆరతి చేసి మళ్ళీ లోపలికైతే ఎత్తుకొని పోతాను. లోపల శివుడు విగ్రహం ఆడైతే హారతి ఇవ్వాలనేసి అంతా ఎత్తుకొని పోతాను. లోపలికి వచ్చేసి మళ్ళీ <clears throat> పక్కన ప్రసాదాలు కూడా ఇస్తూ ఉండ్రి. జనాలు అంటే విపరీతం జనాలు అండి, అంత జనాలు ఉండ్రి. దేవుని కూడా చూపిస్తాం, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ లింగం అంతా ఆరతి చేసి ఆ తర్వాత అయితే లోపలికి ఎత్తుకొని పోవాలి.
ఈ వ్లాగ్ అయితే మీకు ఇష్టమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే కంప్లీట్గా అంతే అదే ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే my routine అదంతానే ఉంటుంది. ఈ వ్లాగ్ నేను కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా జరుపుకున్నాను, టెంపుల్కి వెళ్ళింది ఇదంతా ఉన్నింది కదా, మీకు ఇష్టమైంది అనుకుంటాను. ప్లీజ్ ఇష్టమైతే ఒక లైక్ అయితే వేయండి. ప్లీజ్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కూడా ఈడికే ఎండ్ చేస్తున్నాను.
Okay friends, bye bye.
Bye bye.